అల్లూరు మండలం ఇసుకపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అన్ని విధాల బిఎంఆర్ ట్రస్ట్ మరియు జేఆర్ఆర్ ట్రస్ట్ సహకారం అందిస్తుందని, ఉత్తమ ఫలితాలు సాధించే బాధ్యత విద్యార్థులదేనని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర అన్నారు. ఈ మేరకు ఇసుకపల్లి ఉన్నత పాఠశాల నందు జేఆర్ఆర్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావుతో కలిసి పాఠశాలలో పర్యటించిన ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడి పాఠశాలకు కావాల్సిన అవసరాలను గుర్తించారు. త్వరలోనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్తో మాట్లాడి 2 కోట్ల రూపాయలను ఈ పాఠశాల అభివృద్ధికి నిధులు తీసుకురావడం జరుగుతుందని, మరో 2 కోట్ల రూపాయలను దాతల సహకారంతో తీసుకువచ్చి మొత్తం 4 కోట్ల రూపాయలతో అదనపు గదులను తీసుకువస్తామని తెలిపారు. మండలంలోని 6 ప్రభుత్వ పాఠశాలలతో పాటు రామకృష్ణ విద్యా సంస్థల అభివృద్ధికి ప్రభుత్వం తరపున కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. 2028వ సంవత్సరంలో రామకృష్ణ విద్యా సంస్థల 100 సంవత్సరాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని, ఇందుకోసంగా ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఇసుకపల్లి ఉన్నత పాఠశాలలో సీసీ కెమెరాలు పర్యవేక్షణ ఉంచుతామని, ఈ పాఠశాలలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా వైస్ చైర్మన్ బీదా గిరిధర్, మండల టీడీపీ అధ్యక్షులు బండి శ్రీనివాసులరెడ్డి, నాయకులు పలగాటి శ్రీనివాసులరెడ్డి, ఎంపీపీ శశిరేఖ, మాజీ ఆప్కాబ్ చైర్మన్ పోలిశెట్టి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విద్యాలయాలంటే ఒక సామాజిక స్పృహతో, విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని, ఉచితంగా పేద బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించేటువంటి ఒక దేవాలయాలు ప్రభుత్వ పాఠశాలలు అనేది గుర్తించుకోవాలి మనం. ఈనాడు సమాజంలో పరిస్థితులు చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పాఠశాలలో ఎంత మంచి టీచర్లు వచ్చినా, బడిపోలయ్య సర్పంచ్ ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జెడ్పీ హై స్కూల్ మనం గ్రామం మొదట్లో నుంచి ఇక్కడికి మార్చుకున్నాం. కొత్త బిల్డింగ్, ఎదురుకుండే బిల్డింగ్. అనేక ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు.
అయితే నాకు మీ ఎవ్వరితో పని లేదు. ఈ గ్రామానికి ఏం కావాలో, ఈ మండలానికి ఏం కావాలో, మన ప్రాంతాలకు ఏం కావాలో, ఏ సర్పంచ్, ఏ ఎంపీటీసీ, ఏ ఎంపీపీ, ఏ నాయకుడితో నాకు అవసరం లేదు. ఎందుకంటే ఆ గ్రామాల్లో 30 సంవత్సరాలు తిరిగి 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 ఎక్కడ రోడ్డు కావాలా, ఎక్కడ డ్రైన్ కావాలా, ఎక్కడ మంచినీళ్ళు కావాలా, వీటికి పరుగులు తీస్తున్నారు. ఇక్కడే ఎందుకు మనం ఆ సిలబస్ని చెప్పలేం, ఏం మార్పులు తీసుకురావాలని. వారికంటే నారాయణ, చైతన్య, విశ్వసాయి ఇతర ప్రైవేట్ విద్యా సంస్థల్లో కంటే ఇంకా ఉత్తమ ఉపాధ్యాయులు ఎక్కడున్నారంటే మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. కానీ మనకి మాత్రం మోజు అటువైపు పరుగులు తీస్తుంది. అందుకే అనేక చర్చలు జరిపాక కొందరు ప్రతిపాదన ఇచ్చారు, సార్ మీరు దీనికి ప్రయత్నం చేయడం కంటే ఫీజులు తక్కువ పెట్టి ఓ ప్రైవేటు పాఠశాల మీరే కట్టున్నాను. ఆశ్చర్యపోయాను నేను. ఇక్కడ మార్పులు తీసుకొచ్చి ఇక్కడ ఉచిత విద్యను అందించాలనే ఆలోచనతో 6 నెలల పాటు చర్చలు జరిపితే నాకు కూడా భయం వేసింది. తీసుకురాగలం, డైనింగ్ కట్టగలం, కిచెన్ కట్టగలం, బిల్డింగ్లు కట్టగలం, కానీ ప్రైవేటు పాఠశాల పెట్టమంటున్నారు ఏందనేది 3 నెలలు ఆగా. ఇక్కడ ఏం కావాలో అన్నీ తీసుకున్నాం, ల్యాబులన్నీ. వారి ఆర్థిక భారం తొలగించి ప్రభుత్వ పాఠశాలల్లో చిన్నారులను చదివించిన అక్కలకి చెల్లెళ్ళకి అండగా ఉండేందుకే నేను ఈ విద్యాశాఖ తీసుకుంటున్నానని ఆయన విద్యాశాఖ తీసుకున్నారు. ఈరోజు నిరంతరం ప్రతి ఒక్క అంశంలో మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీల నుంచి మంచి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు మంత్రివర్యులు లోకేష్ బాబు గారు. మేము ఇక్కడ స్కూల్ బిల్డింగ్లు అడగాలని జన్మభూమి కాన్సెప్ట్తో ప్రభుత్వం నుంచి 2 కోట్లు ఇవ్వండి, మేము 2 కోట్లు ఇస్తాం, మా పాఠశాల మొత్తం మార్పులు అన్న మస్తాన్ రావు గారు ఆయనతో పాటుగా ఆయన మిత్రుల ద్వారా కూడా మన సాల్ట్ సొసైటీలకి, హరిజనవాడకి, సింహనపాలెంకి, అరుంధతి వాడికి కమ్యూనిటీ హాల్స్ కానీ, మీరు దేవాలయాలు అడిగారు, దేవాలయాలు కూడా శాంక్షన్ చేశాం. ఇసుకపల్లి పాలెమైనా, సింహనపాలెమైనా, హరిజనవాడైనా, అరుంధతి వాడైనా, ఇటువైపున ఉన్నటువంటి జవాగు సాల్ట్ బంగ్లా కాలనీలైనా కొట్టారులన్నిటికీ రోడ్లు వచ్చినాయి, అక్కడ షెల్టర్లు వచ్చినాయి, అన్నీ కూడా తీసుకొచ్చాం. కానీ ఇవన్నీ చేసేది మీ ఎవరి అవసరం లేకుండా శాంక్షన్లు తెస్తాం, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. కానీ మీతో మాకు అవసరం ఉండేది బిడ్డల్ని చదివించుకునేదానికి, మీ బిడ్డల్ని చదివించేదానికి. మన గ్రామంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ఒక మంచి విద్యార్థుల్ని ఇక్కడి నుంచి తయారు చేయాలనే భయపెట్టారు నన్ను ఈ గ్రామానికి రావాలంటే. వాస్తవం, 25 సంవత్సరాల క్రితం ఇక్కడికి బ్యాంక్ ఎంప్లాయీస్ రావాలన్నా, టీచర్లు రావాలన్నా కొద్దిగా ఆలోచనలో ఉండేది ఈ గ్రామం అంటే. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ ఘర్షణ వాతావరణం, రాజకీయాల్లో ఈ గ్రామం కేంద్ర బిందువు ఉండడం, నిరంతరం ఒక ఫ్యాక్షనిస్ట్ ఉన్నటువంటి ఫ్యాక్షనిజంతో ఉన్నదని బయట ప్రచారాలు. ఇక్కడ ఎట్టున్నా బయట ఇసుకపల్లి అంటే అమ్మ ఆ ఊరికి పోయి ఏం చేస్తాం, అక్కడంతా దుర్మార్గులు ఉన్నారనేటువంటి ప్రచారం నడిచేది. అనేక సంవత్సరాలు కష్టపడి దాన్ని మార్పు చేసుకుని ఒక ప్రణాళిక తీసుకుంటున్నాం. దాన్ని అందరితో చర్చించి గ్రామాలతో ఈ 6 జెడ్పీ హై స్కూల్స్ రామకృష్ణ విద్యా సంస్థలు 98 సంవత్సరాలు, 98 సంవత్సరాల విద్యా సంస్థ ఏర్పడి మా అందరికీ కంప్యూటర్ అంటే ఏందో తెలియ చదువుకునేటప్పుడు మేము కంప్యూటర్ యుగం కాదు, ఏ ఏ యుగం కాదు, అటు ఇటుకు మధ్యలో మేము ఇప్పటికి కూడా సెల్ ఫోన్లు కంప్యూటర్లో వెనకబడి ఉన్నాం. నేను వ్యక్తిగతంగా టెక్నాలజీ. కానీ చిన్న పిల్లలు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల పిల్లలు, మా ఇంట్లో నేపాల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం ఆహాలు రావు, ఏబిసిడీలు రావు. సెల్ ఫోన్ మాత్రం ఎంత ఆపరేట్ చేస్తారంటే వాళ్ళని చూడాల్సి వస్తుంది. పరిస్థితులు మారిపోయినాయి. అందుకే కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశాం, మ్యాథ్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నాం, science lab, physics lab, biology lab గమనించాల్సినటువంటి పరిస్థితులు. అందుకే తల్లిదండ్రులు ఎన్ని పనులున్నా మీరు బాధ్యత తీసుకోండి. వారి బాధ్యత గారు, వీళ్ళ తండ్రి చిత్తూరు బుచ్చయ్య గారు, ఇక్కడున్న పెద్దలందరికీ తెలిసిన వారే. వాళ్ళ నాన్న ఈ గ్రామంలో మొట్టమొదట నందమూరి తారక రామారావు గారి పిలుపుతో క్రాంతి పథకం ద్వారా ఈనాడు జన్మభూమి అంటున్నాం, డొనేషన్ అంటున్నాం. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా క్రాంతి పథకం పెట్టారు. గ్రామాల్లో గ్రామ వికాసానికి మొట్టమొదట మన గ్రామంలో పశు వైద్యశాల నిర్మాణానికి దాతగా ఆనాడు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీకి చిత్తూరు బుచ్చయ్య గారు మన గ్రామంలో తొలి కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు కూడా వారిని ఇక్కడ పిలిచినప్పుడు వారి తండ్రి జ్ఞాపకార్థం, తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా స్కూల్ అంతా కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం. స్కూల్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరైనా తల్లిదండ్రులు హెడ్ మాస్టర్తోనో టీచర్తో మాట్లాడి పర్మిషన్ లేకుండా వెళితే యాక్షన్ తీసుకోబడద్దని చెప్పి తెలియజేస్తున్నా. తల్లిదండ్రులు కూడా ఎవరైనా స్కూల్లోకి వచ్చి ఉపాధ్యాయులను కానీ ఎవరైనా తూలనాడితే మాత్రం వాళ్ళు ఎవరైనా స్కూల్లో అటువంటి పరిస్థితులు తీసుకురావద్దని చెప్పి మరొకసారి చెప్తూ, విద్యార్థులు నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసా, ఇక్కడున్న అటెండెన్స్కి లేకపోతే అడ్మిషన్స్కి
క్లాస్ టీచర్స్ కూడా లిస్ట్ ఉంది.